ఏపీ బడ్జెట్ వాస్తవాలకు విరుద్ధంగా ఉందన్నారు ఎమ్మెల్సీ లక్ష్మణరావు. కేవలం అంకెల గారడీగా కొట్టిపారేశారు. బడ్జెట్పై లక్ష్మణరావుతో inews ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
బడ్జెట్కి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో బడ్జెట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలకు సంబంధించినటువంటి అంశం పూర్తయింది. అసెంబ్లీ వేదికగా జరిగినటువంటి బడ్జెట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలకు సంబంధించినటువంటి అంశం ఎమ్మెల్సీ లక్ష్మణరావు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా చూడాలి బడ్జెట్కి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది కూటమి ప్రభుత్వం?
ఈ బడ్జెట్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా లేదు, వాస్తవికతకు దగ్గరగా లేదు. ముఖ్యంగా మనకు వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవల రంగం, ఈ మూడు రంగాలు ఎలా అభివృద్ధి చెందాలో బడ్జెట్ ప్రతిపాదనలు. ముఖ్యంగా మన రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. ఈ రంగానికి సంబంధించి ఏం చేస్తామనేది స్పష్టత లోపించింది. ఏవేవో సాంకేతిక విషయాలు చెప్పారు తప్పితే వ్యవసాయ రంగానికి సంబంధించి అన్నదాత సుఖీభావాకి తగినన్ని నిధులు అందులో లేవు. వ్యవసాయాన్ని వాళ్ళు చేస్తుంది 90% కౌలు రైతులే. వాళ్ళ గురించి ఏదో నూతన చట్టం చేస్తామని తప్పితే వాళ్ళకి ఏ విధంగా వాళ్ళని అభివృద్ధి చేస్తామనేది కూడా లేదు. అలా ఇరిగేషన్కి సంబంధించి కూడా ఏదో పోలవరం, బనకచర్ల పార్టీటు అది ఇప్పుడు అప్పుడే అయ్యే ఆహారాలు కావాయి కాకుండా అసలు ఉన్నటువంటి చాలా చిన్న చిన్న ఉదాహరణ మా గుంటూరులో వరికపూడిశెల అని ఉంది, అది పూర్తి చేస్తే చాలా చిన్నది, అది 1,00,000 ఎకరాలకు నీళ్లు వస్తాయి. అలాంటి వాటి గురించి ప్రస్తావనలు లేవు. అలాగే విద్యారంగం, ఆరోగ్య రంగంలో కూడా వాస్తవికతకు అనుగుణంగా, అంటే ఉదాహరణకి ఉన్నత విద్య ఉంది, ఇవాళ యూనివర్సిటీలో ఖాళీలన్నీ అలాగే ఉన్నాయి, 5,000 లెక్చరర్ పోస్ట్ ఖాళీ ఉన్నాయి, అవి భర్తీ చేస్తామని కానీ, అలాగే పాఠశాల విద్యకు సంబంధించి పాఠశాల విద్యా వ్యవస్థను ఎలా మేము మారుస్తాం, వ్యవస్థీకృత మార్పులు ఎలా తెస్తామని కానీ స్పష్టమైన ప్రతిపాదనలు లేవనేది నా అభిప్రాయం.
అంటే సూపర్ 6కి సంబంధించి చూసాము, తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ వీటన్నిటికి కూడా పెద్ద ఎత్తున నిధులకు సంబంధించి కేటాయింపులు జరిగారు. ఒక మహిళలకు ఉచిత బస్సు తప్పితే ఈ కూటమి ప్రభుత్వం అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల కింద చెప్పుకోవచ్చా? ఎలా చూడాలి దీన్ని?
అంటే సూపర్ 6 చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. అయితే అన్నదాత సుఖీభవ కేవలం 9,000 కోట్లు కేటాయించి, నా అంచనా ప్రకారం దానికి సుమారు 18-19 వేల కోట్లు కావాలి. మరి అది ఎంతవరకు అమలు చేస్తారు? అలాగే తల్లికి వందనానికి సంబంధించి కూడా అది ఇంట్లో ఉన్న పిల్లలందరికీ 15,000 ఇస్తామన్నారు. ఇంట్లో ఉన్న పిల్లలందరికీ ఇస్తారా లేదా అనేది కూడా బడ్జెట్లో స్పష్టత లేదు. ఆ స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అంటే మూలధనం మీరు బడ్జెట్ పరిశీలిస్తే కానీ మూలధనం వ్యయం దాదాపుగా 40,000 కోట్ల రూపాయలు చూపించారు. అంటే ఇది ఎలా సాధ్యమవుతుంది?
అంటే మూలధన వ్యయానికి సంబంధించి వాళ్ళు ఖర్చు చేయాలంటే అప్పులు చేయాల్సిందే. ఇప్పటికే మనం ప్రతిరోజు చూస్తున్నాం. లేకపోతే కేంద్రం నిధులన్నా ఇవ్వాలి. కేంద్రం నిధులు రాబడితేనే అవి చేయటానికి అవకాశం.
అంటే గత ప్రభుత్వం చేసినటువంటి వైఫల్యాల వల్ల రెవెన్యూ లోటు దాదాపుగా 33,000 కోట్ల రూపాయలు ఉందనేటువంటి ఒక అభిప్రాయం కూడా మంత్రులు వ్యక్తం చేశారు బడ్జెట్ ప్రతిపాదనలో.
గత ప్రభుత్వం అలా చేయబట్టే ఓడిపోయింది, 11 సీట్లకు పరిమితం అయింది, ప్రజలు తేల్చేశారు.
ఎలా
ఇక పొద్దుగులు ఆ ప్రభుత్వం చేసే చెప్పడం అనవసరం. నువ్వేం చేయగలగాలి చెప్పాలా, నువ్వు నిధులు ఎలా సమీకరణ చేస్తావో చెప్పాలా, కేంద్రం నుంచి నిధులు ఎలా రాబడతావు. ఉదాహరణకు రాజధాని ఉంది, రాజధానికి సంబంధించి ఏమిటి మీ వైఖరి? దీంట్లో నిధులు కేటాయించలేదు. కానీ ఆంధ్ర ప్రపంచ బ్యాంకు అలాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఇచ్చేటటువంటి నిధులు అది రుణమా గ్రాంటా?
6,000 కోట్లు
ఈరోజు కాదు తేల్చలేకపోయారు.
రుణం అయితే గ్రాంట్ అయితే మనం చెల్లించక్కర్లా, రుణం అయితే మళ్ళీ మనం చెల్లించాలా. అందుకని ఇలాంటివన్నీ స్పష్టత లేదనేది నా అభిప్రాయం.
రైట్, మొత్తమే చూసుకుంటే కనుక వాస్తవానికి విరుద్ధంగా ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఉంది కాబట్టి లెక్కలకు సంబంధించినటువంటి, అంకెలకు సంబంధించినటువంటి గ్యారంటీ కనిపిస్తుంది. కానీ వాస్తవానికి భిన్నంగా, వాస్తవానికి దూరంగా బడ్జెట్కి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ప్రజలకు చేరువయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే లేదని కూడా లక్ష్మణరావు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada.